ఏలూరులో వైట్ కేన్ దినోత్సవ వేడుకలను బుధవారం జన్మభూమి పార్క్ వద్ద ఉన్న యాదవ్ సంఘ సమావేశ మందిరంలో విజువల్లీ ఛాలెంజ్ డిపార్ట్మెంట్ వారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా A P S R T C Vijayawada zonal chairman, Eluru నియోజకవర్గ Janasena party incharge Reddy Appalanaidu, A P N G O రాష్ట్ర నాయకులు R S Harnath, A P N G O association జిల్లా కార్యదర్శి నెర్సు రామారావు హాజరయ్యారు. ఈ సందర్భంగా విజువల్లీ ఛాలెంజ్ డిపార్ట్మెంట్ అధ్యక్షులు వీరభద్రరావు మాట్లాడుతూ, గతంలో రెడ్డి అప్పలనాయుడు సర్పంచ్గా ఉన్న సమయంలో తమకు చాలా సందర్భాల్లో సహాయ సహకారాలు అందించారని వారికి తమ డిపార్ట్మెంట్ అందరి తరపున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేశారు. తమ కోసం ఆయన సర్పంచ్గా ఉన్నప్పుడు పదకొండు వందల యాభై గజాల స్థలాన్ని తమ అంధుల పాఠశాల కోసం ప్రత్యేకంగా కేటాయించారని, ఈ విషయంలో ఆయనకు తాము ఎంతగానో రుణపడి ఉన్నామని తెలియజేశారు. ఈ రోజున జరుపుకుంటున్నది వైట్ కేన్ డే అని, ఇది ప్రతి సంవత్సరం అక్టోబర్ పదిహేనున జరుపుకుంటామని, పంతొమ్మిది వందల అరవై నాలుగులో అమెరికా అధ్యక్షుడు లిండన్ బి జాన్సన్ ఈ రోజును అధికారికంగా ప్రకటించారని, అప్పటి నుంచి ప్రపంచమంతా ఈ దినాన్ని పాటిస్తుందని, వైట్ కేన్ అంటే కేవలం ఒక కర్ర కాదు, ఇది దృష్టిలోపం ఉన్నవారికి కళ్ళు లాంటి స్నేహితుడని అన్నారు. ఈ కర్ర వాళ్లకు దారి చూపుతుందని, చూపు కోల్పోయిన వారికి ధైర్యం ఇస్తుందని, స్వతంత్రంగా నడవడానికి సహాయపడుతుందని, ఇది వారికి ఆత్మవిశ్వాసం, గౌరవం, స్వేచ్ఛ ఇస్తుందని. చివరిగా చెప్పేది ఒకటి, వైట్ కేన్ డే అనేది కేవలం కర్ర కాదు, అది చూపు కోల్పోయిన వారికి ఆశ, ధైర్యం, స్వతంత్రం, సమాన హక్కుల ప్రతీక అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో విజువల్లీ ఛాలెంజ్ డిపార్ట్మెంట్ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి జి రాధారాణి, ఏలూరు జిల్లా అధ్యక్షులు జీడీవీఎస్ వీరభద్రరావు, జిల్లా ప్రధాన కార్యదర్శి K Madan, associate president R Karnudu, కోశాధికారి వై రమేష్, పలువురు చూపులేని వారు పాల్గొన్నారు.
ప్రజలు అన్నీ ఉండి కూడా సమాజాన్ని చూడలేనటువంటి స్థితిలో మరి చూపు కోల్పోయినటువంటి సోదరి సోదరుమణులకి గౌరవించవలసినటువంటి బాధ్యత, వాళ్ళకు కావలసినటువంటి వసతులు సౌకర్యాలు కల్పించవలసినటువంటి బాధ్యత సాటి మానవులుగా మా పైన, ప్రభుత్వాలపైన, అధికారులపైన పూర్తిగా ఉంది బాధ్యత. వారి దగ్గర కూడా వెళ్ళాం, ఎక్కడైనా స్థలం ఉంటే చూసుకోండి అని చెప్తున్నారు అన్నప్పుడు నేను వారిని మీరు రండి, రిప్రజెంటేషన్ ఇవ్వండి, నాని గారి దగ్గరికి వెళ్ళండి, ఒక రిప్రజెంటేషన్ పెట్టండి, స్థలం ఎక్కడ ఉందని ఆయన అడిగితే వెంకటాపురంకి రాయండి, రిఫర్ చేయండి అని చెప్పేసి మీరు చెప్పండి అన్నాను. ఆయన వెళ్ళంగానే ఎమ్మెల్యే గారు కూడా నాకు రిఫర్ చేశాడు. చేశాక మా బోర్డు అంతా కూడా అందరూ ఫస్ట్ సెకండ్ ఫస్ట్ మీటింగ్ అది ఆ మీటింగ్లోనే తీర్మానం చేసి పది వందల యాభై గజాలు ఇవ్వడమే కాకుండా ఆ రోజు ఒక మంచి సోదరుడు ఈవో ఈ టీం తరఫున స్టేట్ వైడ్ మీ కమిటీ తరఫున అంటే ఎక్కువ మంది కలవడం పవన్ కళ్యాణ్ గారి దగ్గర కొంత సాధ్యపడక పని. ఏంటంటే ఏదైనా మీటింగ్ సందర్భాలు ఉంటే మనం అక్కడ తీసుకెళ్ళగలుగుతాం, కానీ మీ కమిటీ ఏదైనా నిర్దిష్టమైనటువంటి ఒక సంఖ్యతో మీరు ఒక రిప్రజెంటేషన్ పవన్ కళ్యాణ్ గారికి చేసుకుంటే నేను కూడా పైన చెప్తాను. ఆయన మంగళగిరిలో ఉన్నప్పుడు మీకు అక్కడ టైం ఇప్పిస్తాను, మీరు వెళ్ళి కలుపుతానికి నేను అవకాశం కల్పిస్తానని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఏదైనా నా ద్వారా ఇప్పుడు కమ్యూనిటీ హాల్ అడిగారు, ఒకసారి ఎమ్మెల్యే గారిని మీరు కూడా సంప్రదించండి. మనకి బస్ స్టాండ్ దగ్గరలో అంటే దొరకవు, ఏదైనా వీలు కుదిరితే దీంట్లో ఈ లైన్లో ఏమన్నా ఉంటా.
ఉచిత ప్రయాణం అయితే అడగం మా అసోసియేషన్ తరఫున వికలాంగులకి. జెంట్స్కి ఇప్పుడు ఎలాగో లేడీస్కి హ్యాపీ, ఉచిత ప్రయాణం ఉంది. నేనైతే విభిన్న ప్రతిభావంతుల జెంట్స్ మేము వాడే పాసు ఆల్ట్రా డీలక్స్ వరకు ఉంది సార్. సూపర్ లక్ ఇప్పుడు సీనియర్ సిటిజన్ ఆధార్ కార్డు అయితే అన్ని ఏసీ బస్సులతో సహా పనిచేస్తుంది. మేము రిక్వెస్ట్ చేసేది అంటే ఫిఫ్టీ పర్సెంట్ కన్సెషన్ ఇస్తారు మాకు. ఆ ఫిఫ్టీ పర్సెంట్ కన్సెషను ఆల్ బస్సెస్కి వర్తించేటట్టు మాకు హెల్ప్ చేస్తారని కోరుకుంటున్నాను. ఎందుకంటే సార్, నేను ఇప్పుడు విజయవాడ నుంచి ఏలూరు వస్తా, నేను గబుక్కుని బస్సు ఎక్కేస్తా, టైం అయిపోతుంది. అది చూస్తే సూపర్ లగ్జరీ, మళ్ళీ నేను దిగిపోవాల్సి వస్తుంది, పాస్ ఎవరురా బాబు అని. ఫార్టీ ఫిఫ్టీ ఆర్టీసీలో డ్రైవర్ వెనకాల, డ్రైవర్ పక్కన కానీ లేకపోతే పదవులకి అయితే మధ్యలో కానీ వికలాంగులకి సీట్లు లేవు సార్. అన్నీ హైర్ బస్సులు అవ్వటం వల్ల వికలాంగుల సీటు ఎగిరిపోయింది, ఎవరో ఇవ్వట్లా. నా బాధ ఏంటంటే బ్లైండ్ మేము నుంచుంటాం, అవసరం రెండు గంటలు నుంచుంటాం, కానీ మా తోటి disabled persons two legs effect ఉన్నవాళ్ళు కానీ వన్ లెగ్ ఎఫెక్ట్ ఉన్నవాళ్ళు కానీ నుంచోలేరు. కాబట్టి వికలాంగులకి ఒక సీటు ఇచ్చే విషయంలో మీరు చర్యలు తీసుకుంటారని నేను కోరుకున్నాను సార్. ఎమ్మెల్యే సీటు ఉంది, లేడీస్ సీట్లు ఉన్నాయి, కానీ విభిన్న ప్రతిభావంతులు మాత్రం సీట్ లేదు. కండక్టర్ దయచేసి ఆ మీద దౌర్జన్యం చేసి పీటమే కానీ లేకపోతే ఎవరు ఇవ్వట్లా. పాపం ఎవరిని అంటానికి లేదు, ఎందుకంటే అంత నలభై ఏళ్ళకే మోకాలు నొప్పులు వచ్చేస్తుంది, ఎవరిని అడుగుతాం. కాబట్టి వికలాంగులకు మాత్రం ఒక సీట్ కంపల్సరీగా ఉండాలి. ఇదివరకు పాత రోజులు ఉండేది, ఒక బ్లైండ్.